వనవాసి పదో భాగం. ఈ ఎపిసోడ్ చివరిలో సుప్రసిద్ధ రచయిత, పర్యావరణవేత్త పతంజలి శాస్త్రి గారు అభివృద్ధి పేరుతో అటవీ ప్రాంతాల్లో కట్టే ప్రాజెక్టులు, వాటి వల్ల అటవీ ప్రాంత ప్రజలు ఎదుర్కొనే సమస్యల గురించి మాట్లాడతారు. ఆ రోజు సాయంకాలం నాలుగు గంటలవుతోంది. ఎండ మండిపోతున్నందువల్ల పని మీద మనస్సు నిలవక ఏదో పుస్తకం చదువుతూ కూర్చున్నాను. ఆ సమయంలో రాంబ్రిజ్ సింగ్ వచ్చి కబురు చెప్పాడు. కచేరీకి పడమటి దిక్కులో ఉన్న మెట్ట మీద ఎవరో ఒక మనిషి ఉన్నాడని, పిచ్చివాళ్లా కనబడుతున్నాడని దూరం నుంచే చేతులాడిస్తూ ఏదో చెప్తున్నాడు. బయటకు వెళ్ళి చూస్తే ఆ మెట్ట మీద ఎవరో నిలబడి తాగినవాడి మాదిరిగా తూలిపోతూ తూలిపోతూ ఇటువైపే వస్తున్నాడు. కచేరీలో జనమందరూ బయట గుమిగూడి నోళ్లు తెరుచుకుని అటువైపు చూస్తున్నారు. అతన్ని తీసుకురమ్మని ఇద్దరు సిపాయిల్ని పంపాను. తీసుకొచ్చిన తర్వాత చూడగా అతనికి ఒంటి మీద చొక్కా లేదు. పంచె మాత్రమే కట్టుకున్నాడు. ముఖం బాగానే ఉంది. పచ్చని శరీర ఛాయ. ముఖాకృతి మాత్రం భయంకరంగా ఉంది. పెదిమల చివరి నుంచి నురుగ్గారుతోంది. కళ్ళు రెండు మందార పువ్వుల్లా ఎర్రబడిపోయాయి. పిచ్చి చూపులు. కచేరీ ఇంటి ముందు ఒక చేదలో నీళ్లున్నాయి. అది చూడగానే అతడు వెర్రెత్తినట్టు ఒక్క పరుగులో దాని దగ్గరికి వెళ్ళాడు. మునేశ్వర్ సింగ్ అది గ్రహించి గబుక్కున చేద అక్కడి నుంచి తీసివేశాడు. తరువాత అతన్ని కూర్చోబెట్టి నోరు తెరిచి చూస్తే నాలుక వాచిపోయి భయంకరంగా ఉంది. అతి కష్టం మీద నాలుకను నోట్లో ఒక పక్కకు నెట్టి కొద్ది కొద్దిగా నోట్లో నీళ్లు పోస్తే అర్ధగంట సేపటికి ఒక మోస్తరుగా తేరుకున్నాడు. కచేరీలో నిమ్మకాయలున్నాయి. నిమ్మకాయ రసము వేడి నీళ్లు కలిపి ఒక గ్లాసులో అందించాను త్రాగమని. క్రమంగా ఒక గంట సేపటికి పూర్తిగా కోలుకున్నాడు. అతని స్వస్థలం పాట్నా అని తెలిసింది. లక్క తయారు చేయడానికి ఈ ప్రాంతంలో రేగి చెట్ల అడవి కొంత తీసుకోవాలనే ఉద్దేశంతో రెండు రోజుల క్రితం పూర్ణియా నుంచి బయలుదేరాడు. మధ్యాహ్నం వేళ మా ఎస్టేట్ అడవిలో ప్రవేశించాడు. తరువాత కొద్దిసేపట్లో దారి తప్పిపోయాడు. అంతటా ఒకే రకం చెట్లు పుట్టలు ఏక వరుసలో కనబడడం వల్ల దారి తప్పిపోవడం చాలా తేలిక. కొత్త వాళ్ళైతే తప్పకుండా దారి తప్పుతారు. నిన్నటెండలోనూ పడమటి గాల్లోనూ మధ్యాహ్నం అంతా అడవిలో తిరుగుతూనే ఉన్నాడు. ఎక్కడా ఒక్క బొట్టు నీరు లేదు, ఒక్క మనిషి కనబడలేదు.
రాత్రి పడగానే ఒక చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. ఇవాళ మళ్ళీ పొద్దుటి నుంచి అదే పనిగా తిరుగుతున్నాడు. తల చల్లగా ఉంటే పొద్దు చూసి దిక్కు నిర్ణయించుకోవడం అతనికి కష్టం కాదు. చివరికి వెనక్కు పూర్ణి అయినా వెళ్ళిపోవచ్చు. కానీ భయం మూలంగా దిక్కుతోచక ఒకసారి అటు ఒకసారి ఇటు కాలుగాలినట్టు తిరుగుతున్నాడు. ఇవాళ మధ్యాహ్నం బాగా గొంతు చించుకుని బొబ్బలు పెడుతూ మనుషులు పిలవాలని చూశాడు. కానీ మనుషులెక్కడా? పూల్కియా బైహార్లో రేగి చెట్ల అడవి ఉన్న చోటు నుంచి లవటోలియా వరకు ఉన్న పది పన్నెండు చదరపు మైళ్ళ విస్తీర్ణం అడవిలో ఎక్కడా మనుషులు లేరు. మరి అతని కేకలు ఎవరూ వినకపోవడంలో ఆశ్చర్యమేముంది? ఇదిగాక అతనికి వెర్రెత్తినట్టు అయిపోవడానికి ఇంకో కారణం ఉంది. అడవిలో ఏ దేవతో భూతమో ఆవేశించిందనుకున్నాడు. అది తన ప్రాణాలు తీసే వరకు విడిచిపెట్టదని భయపడిపోయాడు. ఒంటి మీద ఒక చొక్కా తొడుక్కున్నాడు. కానీ దాహం వల్ల ఇవాళ ఒళ్ళంతా మంటలు ఆరంభం కావడం చేత అది విప్పి ఎక్కడో పారేశాడు. ఈ అవస్థలో చివరకు దైవవశాత్తు మా కచేరీ హనుమాన్ ధ్వజంపై ఎర్ర జెండా దూరం నుంచి కనబడింది. అదే కనబడకపోతే ఇవాళ అతడు ఈ అడవిలో దారుణంగా చచ్చిపోవాల్సిందే. వేసవి తాపము, నీటి కరువు అపరిమితంగా ఉన్న రోజుల్లోనే ఒక రోజున మధ్యాహ్నం సమాచారం తెలిసింది. నైరుతిదిక్కుగా మైలు మైలున్నర దూరంలో అడవి భయంకరంగా కాలిపోతోందని. మంటలు కచేరీ వైపుకే వ్యాపిస్తున్నాయి. అందరం గబగబా బయటికొచ్చి చూశాం. చాలా దూరంలో ఆకాశం అంతటా పొగ్గమ్మింది. ఆ పొగ మధ్యలో ఎర్రని మంటలు. పైగా ఆ రోజున పడమటి గాలి వీస్తోంది. ఏపుగా పెరిగిన రెల్లుదుబ్బుల అడవంతా ఎండలకు కరకర ఎండి తుపాకీ మందులా సిద్ధంగా ఉంది. ఒక్కొక్క నిప్పురవ్వబన్ను, ఒక్కొక్క దుబ్బు దుబ్బంతా ఒక్కసారిగా భగ్గుమన్ను. అటువైపున చూపు సారించినంత దూరము అంతటా దట్టమైన పొగ, అగ్నిశిఖలు, చెటచెట చప్పుళ్లే. ప్రచండాగ్ని నాలుకలు చాచుకుంటూ పడమటి నుంచి తూర్పు దిక్కుగా మెయిల్ బండి వేగంతో వచ్చేస్తోంది మా పూరిగుడిసెల వైపుకే. అందరికీ ముఖాలు మాడిపోయాయి. ఇక్కడే ఉంటే ఇంక అప్పుడో ఇప్పుడో మంటలు చుట్టుముట్టి అందులో కాలి చచ్చిపోవాల్సిందే. దావానలం వచ్చి పడిపోతుంది. యోచించడానికి వ్యవధి లేదు. కచేరీలో అవసరమైన పత్రాలు, ఖజానా డబ్బు, సర్కారు కాగితాలు, దేశపటాలు అనేక ఉన్నాయి.
ఇవిగాక మావి ఎవరి సామాన్లు వాళ్ళ ఉన్నాయి. అన్నీ పోతాయి. సిపాయిల ముఖాలు ఎండిపోయినట్లున్నాయి. భయపడిపోతూ అన్నారు, మంటలొచ్చేసాయి బాబూ అని. సామాన్లన్నీ తీసేయండి, ముందు సర్కార్ పత్రాలు ఖజానా తెచ్చిపడేయండి అన్నాను. కచేరీకి మంటకి మధ్య ఎంతవరకు వీలైతే అంతవరకు అడవి కొట్టివేయడం మొదలుపెట్టారు. అడవిలో మంటలు చూసి పశువుల కొట్టాల్లో జనం కచేరీని కాపాడడానికి పరుగు పరుగున వచ్చారు. పడమటి గాలి వేగం చూసి కచేరీకి ముప్పు వస్తుందని వాళ్ళు గ్రహించారు. ఆహా, ఏమి అద్భుత దృశ్యం! అరణ్యం చీల్చుకుంటూ పడమటి నుంచి కణుజులు గుంపులు గుంపులుగా ప్రాణభయంతో పరిగెత్తుతూ తూర్పు వైపుకు పారిపోతున్నాయి. నక్కల గుంపులు పారిపోతున్నాయి. చెవులు రిక్కించి చెవుల పిల్లులు పారిపోతున్నాయి. ఒక పెద్ద గుంపు అడవి పందులు పిల్లలతో సహా కచేరీ ముంగిటి నుంచే దిక్కు తెలియక వెర్రిగా పరిగెత్తున్నాయి. అటువైపునున్న పశువుల శాల నుంచి పాడిగేదెలు బంధాలు ధరించుకుని పరుగులెత్తుతున్నాయి. ఒక గుంపు గుంపు చిలుకలు తల మీదుగా హోరు చేస్తూ ఎగిరిపోతున్నాయి. వాటి వెనుకనే కొంగలు, తర్వాత ఇంకో గుంపు చిలకలు, పావురాలు. రాంబ్రజ్ సింగ్ నిశ్చేష్టుడైపోయాడు. నీళ్లు ఎక్కడా ఒక్క చుక్కలేవు. అరే, ఈ కొంగలు ఎక్కడి నుంచి వచ్చాయోయ్? గుమష్టబాబు విసుక్కున్నాడు. అబ్బబ్బా, నువ్వు ఊరుకోవాయ్. ఇక్కడ ఓ పక్క ప్రాణాలు పోతుంటే కొంగలు ఎక్కడి నుంచి వచ్చాయో ఆ సంగతి ఇప్పుడెందుకు? మంటలు ఇరవై నిమిషాల్లో దగ్గరికి వచ్చేసాయి. అప్పుడు ఇంకా పది పదిహేను మంది మనుషులు మంటలతో గంటా గంటన్నర సేపు ఏమి హోరాహోరీ యుద్ధం. నీళ్ళెక్కడా లేవు. సగం ఎండిన కొమ్మలు, రెమ్మలు, ఇసుక ఇవే ఆయుధాలు. మంటల మూలంగానూ ఎండ వల్ల అందరికీ ముఖాలు మాడిపోయి దయ్యాల మాదిరిగా ఉన్నారు. ఒళ్ళంతా మసి బూడిద, చేతుల్లో నరాలు బొంగాయి. చాలామందికి ఒంటి మీద కాలిన పొక్కులు. ఇటువైపు కచేరీలో నుంచి పెట్టెలు, మంచాలు, మేజాలు, అలమార్లు సాయం బట్టి తెచ్చి ముంగిట ఇక్కడ అక్కడ ఇష్టం వచ్చినట్టు పడేశారు. ఏ సామాన్లు ఎక్కడ పడ్డాయో ఎవరికీ తెలీదు. గుమాస్తాతో చెప్పాను, క్యాష్ మీ దగ్గర ఉంచండి, దస్తావేజులు కూడా అని. కచేరీ ముందు ప్రాంగణం చెట్లు కొట్టివేసిన ప్రాంతం. వీటి వల్ల ఆటంకం ఏర్పడి మంటలు ఉత్తర దక్షిణాలకు వ్యాపించి అక్కడి నుంచి నిమిషాల్లో తూర్పు వైపుకు దూసుకుపోయాయి. ఈసారికి ఎలాగో కచేరీ రక్షింపబడింది. సామాన్లన్నీ మళ్ళీ కచేరీలోకి చేరేశారు. తూర్పున చాలా దూరంలో ఆకాశం అంతటినీ ఎర్రబరుస్తూ ప్రళయంకరి అయిన దవానలం రాత్రి పొడుగునా అడవిని గాల్చివేస్తూ తెల్లవారే సమయానికి మోహన్పుర రిజర్వ్ ఫారెస్ట్ సరిహద్దు చేరుకుంది.
రెండు మూడు రోజులకి తెలిసింది, కారో కుసీ నదుల తీరాల బురదలో చిక్కుకుని ఎనిమిదో పదో అడవి దున్నలు, రెండు చిరుతపుళ్ళు, కణుజులు కొన్ని మంటల్లో కాలి చచ్చిపడిపోయి ఉన్నాయని. మంటలు చూసి ఇవి మోహన్పుర అడవిలో నుంచి ప్రాణభయంతో నదీ తీరం వెంట పారిపోతూ బురదలో దిగబడిపోయి ఉంటాయి. మోహన్పుర అడవికి కుసీకారో నదులు ఎనిమిది తొమ్మిది మైళ్ళ దూరం.
And hydro power plants, hydro electric power plants. ఇది ఎంత రెక్లెస్గా మన వాళ్ళు చేస్తారంటే అసలు ప్రపంచంలోనే వెస్ట్రన్ ఘాట్స్ లాంటి హాట్స్పాట్ ఎక్కడా లేదనుకోవచ్చు. ప్రపంచంలో ఏడు హాట్స్పాట్స్ వెస్ట్రన్ ఘాట్స్ ఒకటి. అసలు వెరీ ఫ్రజైల్ ఎకోసిస్టమ్ అది, ఒక అద్భుతమైన ఎకోసిస్టమ్. అక్కడ ఇష్టం వచ్చినట్టుగా హైడ్రో పవర్ ప్లాంట్స్ మన వాళ్ళు శాంక్షన్ చేశారు. చేస్తే ఏమైందంటే దాని మీద బిగ్ కాంట్రవర్సీ, ఎన్వైరన్మెంట్ గొడవ చేస్తే వాళ్ళు ఏం చేశారంటే కొరివితో తలగొక్కకుండా ఉంటారే అలాగా పోయి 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 మాధవ్ గాడ్గిల్ని అడిగారు, నాయన నువ్వు వెళ్ళి కాస్త స్టడీ చేసి రిపోర్ట్ ఇమ్మని. మాధవ్ గాడ్గిల్ చాలా నిజాయితీ ఉన్న శాస్త్రవేత్త, బెంగళూరు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ఉంటారు ఆయన. ఆయన స్టడీ చేసి బ్రహ్మాండ రిపోర్ట్ ఇచ్చారు గవర్నమెంట్కి. అది చదివి వాళ్ళు కొన్ని రోజులు నిద్రపట్టక భోజనం లేక ఎలారా బాగా పోయి పోయి ఈయన్ని అడిగామని చెప్పి బాధపడిపోయారు. ఏం చేయలేక ఇది కనుక అమలు చేస్తే అక్కడ హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్ ఒకటి ఆరు వస్తే ఉండవు అసలు. ఎందుకంటే ఆయన నిజాయితీ గల సైంటిస్ట్, వీళ్ళకి నిజాయితీ అవసరం లేదు. అంటే ఇంకొక ఆయన పిలిచారు. పిలిచి నాయన నువ్వు మళ్ళీ స్టడీ చేయంటే he tinkered with the original report, దాన్ని కొంచెం అటు ఇటు చేసి వెసులుబాటు చేసి ఏదో చేశారు. తర్వాత ఉత్తరాఖండ్ ఎన్ని రకాలైనటువంటి ఇది చూసాము, కొండ చర్యలు విరిగిపడడం అలా రొటీన్గా జరుగుతుంది, మనం ఊహించలేము. అది it's not a natural disaster, అది ప్రకృతి చేసినటువంటి ఇది కాదు, అది అది మ్యాన్ మేడ్. అది నాలుగు వందల చిల్లర హైడ్రో పవర్ ప్లాంట్స్ అక్కడ పెట్టారండి, శాంక్షన్ చేసినవి. అక్కడ ఉండేటువంటి పరిస్థితులకి అసలు సరిపో మంచిది కాదు. ఇది ఎంతమంది సైంటిస్టులు ఎంతమంది చెప్పారో లెక్కలేదండి. రిపోర్ట్స్ వద్దు వద్దు మంచిది కాదంటే గవర్నమెంట్ వినదు. ఎందుకంటే అది పాలిటిక్స్, ప్రజల మీద ఇదేం కాదు.
ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, సర్వనాశనం అయిపోయింది. ఇప్పటికే మొన్న దెబ్బకే చాలా ఇదైపోయింది. అయినా కూడా వీళ్ళకి లెక్కలేదు. అంచేత ఎందుకు చెప్తున్నానంటే ఈ హైడ్రో పవర్ ప్లాంట్స్ అనేవి అడవులకి పెద్ద శత్రువులు. అయితే మీరు ఇది విన్న తర్వాత ఎవరైనా అడిగే ప్రశ్న, మీరు ఏం చేయాలయ్యా, మీరు వద్దంటున్నారు కదా, ఏం చేయాలి? ఏం చేయాలంటే దీనికి ఒక రేషనల్ ఉంచుకోవాలి. మనం మనం ప్రకృతి మీద ఆధారపడి బతుకుతున్నాం మనం, లేకపోతే ఉండలేం కదండి. అంచేత ప్రకృతికి మనం ఏదో నష్టం కలిగించినప్పుడు దాన్ని కాంపెన్సేటరీగా చేయడం కానీ, లేదా ప్రత్యామ్నాయం చూసుకోవాలి. దానికి హామ్ కలగకుండా ఎలా చేయగలం? రెన్యూబుల్ సోర్స్ ఆఫ్ ఎనర్జీని మనం వాడుకోవట్లేదు. ఇది చాలా చాలా లోతైనటువంటి చర్చ జరగాలి. మన జరిగే అభివృద్ధి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రాజకీయాలకు సంబంధించింది, సెక్ ప్రజలు సెకండరీ. యాక్చువల్గా వాళ్ళకి ప్రజలకు జరిగే లాభం అనేది సెకండరీ, ముందు పాలిటిక్స్. అంచేత ఈ విషయం మనం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే దీనిలో భాగం ఏంటంటే, ఉదాహరణకి ఎకాలజీకి డెవలప్మెంట్కి ఉండేటువంటి శత్రుత్వం ఏంటి? ఇప్పుడు ఎన్వైరన్మెంట్ యాక్టివిస్టులు అందరినీ శత్రువులుగా చూస్తారు రాజకీయ నాయకులు. ఎందుకంటే ఏం పెట్టినా వద్దంటుంటారు, ఏం చేస్తున్నా వద్దు, ఎకాలజీ నష్టం, జీవావరణ వ్యవస్థలు పోతాయంటారు. ఎవరు కూడా వీళ్ళు ఎందుకు చెప్తున్నారని ఆలోచించరు. మనం దీన్ని మళ్ళీ రివ్యూ చేసుకుంటున్నామా? అది చేయట్లే. ఎందువల్ల ప్రాజెక్ట్స్ ఫలానా ప్రాజెక్ట్ ఎందువల్ల వద్దంటున్నారు? ఎందువల్ల వద్దంటారంటే అండి, ప్రాజెక్టు వద్దనరు, నువ్వు ఎక్కడ కడుతున్నావు ఆ ప్రాజెక్టు అది మంచి కంటే చెడు ఎక్కువ చేస్తుంది, సత్ఫలితాల కంటే దుష్ఫలితాలు ఎక్కువ ఇస్తుందని చెప్తుంటారు. అది వదిలేసి వద్దంటున్నాడు అంటున్నారు. దానివల్ల ఇప్పటికీ మనం ఫేస్ చేస్తున్నాం కదా. ఎందుకు ఫేస్ చేస్తున్నాం అంటే siting of an industry is wrong, siting of a development project is wrong. అది ఎందుకు మార్చరు? ఎందుకు మార్చరు అంటే ఏ ఏరియాలో ఏ ప్రాజెక్ట్స్ పెద్ద పెద్దవి కాకుండా మా మీడియం ప్రాజెక్ట్స్ ఆ ఏరియాలో ఆ పర్టికులర్ పార్టీకి కానీ ఆ లీడర్స్ కానీ ఓట్లు పడతాయి. కాలువ తవ్వించిన దగ్గర నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ వరకు ఇదే పద్ధతి. సో అంచేత పాలిటిక్స్తో చాలా సంకుచితమైనటువంటి ఆలోచన ఉండడం వల్ల ఇది జరుగుతుంది. ఆలోచించరు, దీన్ని రివ్యూ చేసుకోరు. డెవలప్మెంట్ అనేది జీవావరణ వ్యవస్థల్ని విధ్వంసం చేసేటువంటి ఏ అభివృద్ధి శాశ్వతంగా నిలవదండి, పేక మేడల్లో కూలిపోతుంది. So when you tinker with nature, You have to pay a very heavy price. ఇది మనం ఆలోచించుకోవాలి. డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఏమి డెవలప్మెంట్? అసలు హ్యూమన్ డెవలప్మెంట్ గురించి ఆలోచించాలి. భౌతికమైనటువంటి డెవలప్మెంట్ అది కూడా ఎందుకు డెవలప్మెంట్ వల్ల ఎందుకు వీళ్ళు ఎక్కువ మాట్లాడతారంటే అండి, డెవలప్మెంట్ డబ్బులు ఎక్కువ ఉంటాయి పెద్ద, అందుకే చిన్నవి మధ్య తరహా పెద్ద ఇంట్రెస్ట్గా చేయరు వాళ్ళు. ఎక్కువ డబ్బులు ఉంటే ఆ రూలింగ్ పార్టీకి ఎక్కువ లాభం. ఇది మన దేశమే కాదు, ఆఫ్రికన్ ఏషియన్ కంట్రీస్లో ఇండిపెండెంట్ కొత్తగా వచ్చినటువంటి దేశాలు, కొత్తగా అంటే డెబ్బై ఏళ్ళు కదా, వాళ్ళందరూ ఈ డెవలప్మెంట్ అనేటువంటి దాన్ని ఈ సంగీతంలో ఎందుకు పాడతారంటే ఇది కారణం. ఈ సున్నితమైన విషయాలు ఆలోచించడం అని కానీ దీని మీద చర్చ ఈ పార్లమెంట్లో ఎప్పుడైనా డిబేట్ జరగడం విన్నారా మీరు? చేయరు వాళ్ళు, చాలా ఇబ్బందిగా ఉంటుంది కానీ చేయరు. అది డెవలప్మెంట్ ఆపేస్తాం, డెవలప్మెంట్ ఆపడం అంటే అది ఉంటే ఆపడానికి. ఇది ఈ ఇంగితం మన నాయకులకి చాలా తక్కువ. ఉన్న నాయకులు ఉన్నారు చాలా మంది, కానీ వాళ్ళు మైనారిటీ.